బంతి పూల దండిటేద్దునా నేనటేద్దునా, బంతి పూల దండిటేద్దునా నేనటేద్దునా, అంజన్న మెడలో మాలేద్దునా మణిహారమెద్దునా, ఆ అంజన్న మెడలో మాలేద్దునా మణిహారమెద్దునా. అందాల మారుతి నిన్ను నేను వేడితి, అందాల మారుతి నిన్ను నేను వేడితి, బాల బ్రహ్మచారి వాని భక్తి తోడ మొక్కితి, బాల బ్రహ్మచారి వాని భక్తి తోడ మొక్కితి. రామాంజనేయ మమ్ము రక్షించమంటిమి, రామాంజనేయ మమ్ము రక్షించమంటిమి, కపిరాజ మమ్ము నువ్వు కాపాడమంటిమి, కపిరాజ మమ్ము నీవు కాపాడమంటిమి. మల్లె పూల దండిటేద్దునా నేనటేద్దునా, మల్లె పూల దండిటేద్దునా నేనటేద్దునా, అంజన్న మెడలు మాలేద్దునా మణిహారమెద్దునా, అంజన్న మెడలు మాలేద్దునా మణిహారమెద్దునా. ముక్కోటి దేవతల రూపమే అంజన్న, ముక్కోటి దేవతల రూపమే అంజన్న, మూడు లోకాలకే దీపమే నువ్వన్న, మూడు లోకాలకే దీపమే నువ్వన్న. ముక్కోటి రూపమే నీ దివ్య తేజమయ్య, ముక్కోటి రూపమే నీ దివ్య తేజమయ్య. సంజీవిధాముడా చక్కాని దేవుడా, సంజీవిధాముడా చక్కాని దేవుడా. పగడా పూల దండిటేద్దునా నేనటేద్దునా, పగడా పూల దండిటేద్దునా నేనటేద్దునా, అంజన్న మెడలో మాలేద్దునా మణిహారమెద్దునా, అంజన్న మెడలో మాలేద్దునా మణిహారమెద్దునా. కేసరి నందన భక్త జన వందన, కేసరి నందన భక్త జన వందన, ఎలలో నజనులకు ఎలవేల్పు నీవయ్యా, ఎలలో నజనులకే ఎలవేల్పు నీవయ్యా. నీ భజన చేసిన భాగ్యాలు గలుగునయ్యా, నీ భజన చేసిన భాగ్యాలు గలుగునయ్యా. నీ రూపమే మాకు ఎద నిండా వెలుగునయ్యా, నీ రూపమే మాకు ఎద నిండా వెలుగునయ్యా. జిల్లేడు పూల దండిటేద్దునా నేనటేద్దునా, జిల్లేడు పూల దండిటేద్దునా నేనటేద్దునా, అంజన్న మెడలో మాలేద్దునా మణిహారమెద్దునా, అంజన్న మెడలు మాలేద్దునా మణిహారమెద్దునా, మన అంజన్న మెడలు మాలేద్దునా మణిహారమెద్దునా.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.